అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
పరం పూజ్య పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రాశారు, శిశునిర్మాణ్ మే అభిభావకోంకి మహతీ భూమిక.
అంటే?
పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్ర ఎంత గొప్పది, ఎంత కీలకమైనది అని ఈ పుస్తకం చెబుతోంది.
అవునండి, చాలా ముఖ్యమైన విషయం ఇది.
మనందరికీ తెలిసిందే కదా, పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ముఖ్యంగా ఇంట్లో అమ్మా నాన్నల్ని బాగా గమనిస్తుంటారు.
నిజమే.
వాళ్లను అనుకరిస్తూనే పెరుగుతారు. వాళ్ల లేత మనసులపై తల్లిదండ్రుల ప్రతి మాట, ప్రతి పని అది అలా ముద్ర వేస్తుందన్నమాట.
అవును, చెరగని ముద్ర వేస్తుంది.
కాబట్టి ఈరోజు మనం ఆచార్యగారి మాటల్లో ఆయన సూచనల ఆధారంగా పిల్లలు సంపూర్ణంగా ఎదగడానికి ఏం చేయాలో ఈ పుస్తకం నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
తప్పకుండా. పిల్లలకు సహజంగానే ప్రేమ కావాలి, ఆప్యాయత కావాలి, గౌరవం కూడా కావాలి. ఇవి ప్రాథమిక అవసరాలు.
అవును.
అయితే ఆచార్యగారు ఏమంటారంటే, వాటిని ఇవ్వడమే కాదు, సరైన పద్ధతిలో ఇవ్వడం ముఖ్యం. వాళ్ల వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఇవ్వాలి.
ఓ, అంటే ఇచ్చే విధానం కూడా ముఖ్యమన్నమాట.
చాలా ముఖ్యం. తల్లిదండ్రుల ప్రవర్తన, వాళ్ళు రోజువారీ జీవితంలో ఎలా ఉంటున్నారు, ఇవే పిల్లలకు నిజమైన పాఠాలు. అప్పుడే వాళ్లలో ఒక భద్రతాభావం, ఆత్మగౌరవం పెరుగుతాయి.
ఆహా, అంటే ప్రేమ చూపించడం సరిపోదు, దాన్ని ఎలా చూపిస్తున్నామన్నది కూడా. సరే, ఇక్కడే నాకు ప్రశ్న వస్తుంది.
అడగండి.
తల్లిదండ్రులు వారి ప్రేమని ఎలా చూపించాలి? ఉత్తిగా గారాబం చేస్తే సరిపోతుందా, లేకపోతే సరైన దారి చూపించాలా? ఆచార్యగారు ఏం చెప్పారు దీని గురించి?
ఇది చాలా కీలకమైన పాయింట్ అండి. ఆచార్యగారు ఈ పుస్తకంలో చాలా స్పష్టంగా చెప్పారు. అతి గారాబం అంటే మరీ ఎక్కువ లాడ్ ప్యార్ చేయడం, అది పిల్లల ఎదుగుదలకి అస్సలు మంచిది కాదు.
అవునా? ఎందుకు?
ఎందుకంటే అలా చేయడం వల్ల పిల్లలు కొంచెం మొండిగా తయారవడం, అన్నీ తమ ఇష్ట ప్రకారమే జరగాలనుకోవడం ఇలాంటివి రావచ్చు. ఏది మంచి అలవాటు అనేది వాళ్లకు ఓపికగా చెప్పాలి, స్పష్టంగా తెలియచేయాలి.
ఓకే.
అవసరమైనప్పుడు కొంచెం ప్రేమగానే కానీ కాస్త దృఢంగా ఉండటం కూడా తల్లిదండ్రుల బాధ్యతే. అప్పుడే వాళ్లలో బాధ్యత అనేది పెరుగుతుంది.
ప్రేమతో కూడిన దృఢత్వం వినడానికి బాగుంది. ఆచరణలో అంటే రూల్స్ పెట్టడమా? మరి అలా చేస్తే పిల్లల స్వేచ్ఛ పోతుంది అని కొందరు అనుకోవచ్చు కదా?
మంచి ప్రశ్న. ఆచార్యగారు చెప్పే దృఢత్వమంటే అధికారం చూపించడం కాదండి. అది క్రమశిక్షణ నేర్పే ఒక పద్ధతి, బాధ్యత నేర్పించడం.
ఎలాగండి?
అంటే పిల్లలు చిన్న చిన్న తప్పులు చేస్తారు కదా, చేసినప్పుడు వెంటనే శిక్షించేయడం కన్నా అసలు వాళ్ళు ఎందుకలా ప్రవర్తించారు, దాని వెనుక కారణమేంటి అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
ఓ, అర్థం చేసుకోవడం ముఖ్యం.
అవును, పిల్లల ప్రపంచం వేరు, వాళ్ల ఆలోచనలు, వాళ్ల అవసరాలు వేరే ఉంటాయి. వాళ్ల పనుల్లో అనవసరంగా మనం జోక్యం చేసుకోకూడదు. గమనిస్తూ ఉండాలి, అవసరమైతే సున్నితంగా చెప్పాలి. మరి వాళ్ల ప్రపంచంలోకి దూరిపోతే వాళ్ళు మనతో విషయాలు పంచుకోవడం కూడా మానేస్తారేమో కదా?
నిజమే.
కాబట్టి వాళ్ల స్వేచ్ఛను గౌరవిస్తూనే మంచి విలువలు, మంచి అలవాట్లు నేర్పించాలి.
అంటే పిల్లల మైండ్ సెట్, వాళ్ళ యాంగిల్ అర్థం చేసుకోవడం ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఉదాహరణకి ఒక పిల్లవాడు ఇంకొకరి వస్తువు తీసుకున్నాడనుకోండి. అదేదో చిన్నపిల్లవాడు చేశాళ్లే అని వదిలేయకుండా అసలు ఎందుకు తీసుకున్నాడు, వాడి అవసరం ఏంటి లేదా కోరికేంటి అని ఆలోచించి దాన్ని సరిదిద్దాలంటారా ఆచార్య గారు?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. పిల్లల ప్రతి పని వెనుక ఏదో ఒక కారణముంటుంది. దాన్ని ఓపికగా అర్థం చేసుకోవాలి. వాళ్లలో ఉండే ఆసక్తిని అణచేయకూడదు. దాన్ని సరైన దారిలో పెట్టాలి.
అవును.
పిల్లలు ఎక్కువగా చూసి నేర్చుకుంటారు, అనుకరణ ద్వారా.
అవును, అద్దం లాంటి వాళ్ళు అంటారు కదా.
అంతే. కాబట్టి తల్లిదండ్రుల రోల్ అది చాలా చాలా కీలకం. వాళ్లే రోల్ మోడల్స్.
నిజమే. ఇక్కడే ఆచార్య గారు చెప్పిన ఆదర్శ్ మాతాపిత అంటే ఆదర్శ తల్లిదండ్రులు అనే కాన్సెప్ట్ వస్తుందనుకుంటా. ఏం చెప్పారు దాని గురించి?
అవునండి, ఇది ఆచార్యగారి బోధనలలో ఒక మూల స్తంభం లాంటిది. ఆయన పదే పదే చెప్పేదేంటంటే, తల్లిదండ్రులు కేవలం లెక్చర్లు ఇవ్వడం కన్నా తాము చేసి చూపించడం ముఖ్యం. దాని ప్రభావం 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది.
చేసి చూపించడమా? అంటే?
అంటే నిజాయితీగా ఉండటం, కష్టపడి పనిచేయడం, పెద్దల్ని గౌరవించడం, టైంకి పనులు చేయడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఇలాంటి మంచి గుణాలన్నీ తల్లిదండ్రులు వాళ్ళ జీవితంలో పాటిస్తుంటే పిల్లలు వాటిని చూసి సహజంగా నేర్చుకుంటారు. ఆచార్యగారు ఇంకా సాదా జీవనం అంటే సింపుల్ లివింగ్.
Simple living.
ఇంకా ఆత్మ అనుశాసన్ అంటే సెల్ఫ్ డిసిప్లిన్, వీటి ప్రాముఖ్యత గురించి కూడా బాగా వివరిస్తారు. తల్లిదండ్రుల సింపుల్, డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్ పిల్లలకి ఒక బలమైన నైతిక పునాది వేస్తుంది.
ఈ సాదా జీవనం, సింపుల్ లివింగ్ అన్నారు కదా, అది ఈ రోజుల్లో ఈ కన్జ్యూమర్ కల్చర్లో కొంచెం కష్టమేమో అనిపిస్తుంది. పిల్లలు వాళ్ల ఫ్రెండ్స్ దగ్గర ఉన్నవి చూసి అడుగుతారు కదా.
కష్టమే, కాదనట్లేదు.
మరి ఈ సింపుల్ లివింగ్ ఎందుకు మంచిదో పిల్లలకి ఎలా చెప్పాలి? కేవలం మనం పాటిస్తే సరిపోతుందా?
ఆచరించి చూపించడం ముఖ్యం. కాని ఆచార్యగారు దానికి తోడుగా మాట్లాడటం, సంభాషణ కూడా ముఖ్యమే అంటారు.
ఓకే.
అంటే సింపుల్గా ఉండటం వల్ల లాభాలేంటి? అనవసరమైన ఒత్తిడి తగ్గుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన దగ్గర ఉన్న వాటిని గౌరవిస్తాం. ఇలాంటి విషయాల్ని పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలి.
సైంటిఫిక్గా కూడా చెప్పొచ్చు. వస్తువుల మీద మోజు కన్నా మనుషుల మధ్య సంబంధాలు, జ్ఞానం, సేవ చెయ్యడం ఇవి ఎంత విలువైనవో వాళ్లకి తెలియచెయ్యాలి. అలాగే ఇంకో విషయం, ఇంటి వాతావరణం.
ఇంటి వాతావరణం.
అవును, ఇంట్లో ప్రశాంతంగా, ప్రేమగా ఒక రకమైన ఆధ్యాత్మిక వాతావరణం ఉందనుకోండి, అప్పుడు పిల్లలు బయట వాటికి అంత ఈజీగా అట్రాక్ట్ అవ్వరు.
అంటే ఇంటి వాతావరణం, ఫ్రెండ్స్ ప్రభావం గురించి కూడా ఉందా పుస్తకంలో?
తప్పకుండా ఉంది. ఆచార్యగారు పిల్లల ఎదుగుదల మీద పరిసరాల ప్రభావం అంటే వాతావరణ్, అలాగే ఫ్రెండ్స్ ప్రభావం అంటే సంగతి, వీటి ఎఫెక్ట్ చాలా ఉంటుందని పదే పదే చెప్పారు.
ఎలాగండి?
ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కల్పించడం తల్లిదండ్రుల బాధ్యత. గొడవలు, చిరాకులు ఇవి పిల్లల మెంటల్ గ్రోత్ మీద చాలా నెగటివ్ ఎఫెక్ట్ చూపిస్తాయి.
నిజమే.
అలాగే పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది గమనిస్తూ ఉండాలి. మంచి ఫ్రెండ్స్, సత్సంగ్ వైపు వాళ్ళని ఎంకరేజ్ చెయ్యాలి. మంచి పుస్తకాలు చదివించడం, మంచి ఆలోచనలు చెప్పడం ఇవన్నీ ముఖ్యం.
సరే, మరి పిల్లల్లో ధైర్యం, కాన్ఫిడెన్స్ పెంచడం అది కూడా చాలా ముఖ్యం గదా? దీనికి ఆచార్య గారు ఏమైనా చెప్పారా?
చెప్పారండి. పిల్లల్లో ధైర్యం, సాహసాలు, ఆత్మవిశ్వాసం పెంచడానికి కొన్ని మంచి పద్ధతులు చెప్పారు.
ఏంటవి?
ముఖ్యంగా వీరపురుషుల కథలు, ధైర్యంగా నిలబడ్డవాళ్ల కథలు, అంటే వీరగాథలు చెప్పడం ద్వారా వాళ్లలో ఇన్స్పిరేషన్ నింపొచ్చు.
కథలు చెప్పడం.
అవును. అలాగే పిల్లలు చిన్న చిన్న పనులు ఏదైనా సక్సెస్ఫుల్గా చేశారనుకోండి, వాళ్ల ప్రయత్నాన్ని మెచ్చుకోవాలి, ప్రోత్సహించాలి. అది చాలా ఇంపార్టెంట్. దానివల్ల వాళ్లలో నేను చేయగలను అనే నమ్మకం పెరుగుతుంది. తల్లిదండ్రులు కూడా ధైర్యంగా, ఆప్టిమిస్టిక్గా ఉంటే ఆ లక్షణాలు పిల్లలకి కూడా వస్తాయి. అనవసరమైన భయాలు, సంకోచాలు వాళ్లలో లేకుండా చూడాలి. ముఖ్యంగా ఆడపిల్లలు. వాళ్ళు తమ అభిప్రాయాల్ని ధైర్యంగా చెప్పేలా ఎంకరేజ్ చేయాలి.
ఈ భయాలు, సంకోచాలు తీసేయడం అన్నారు. దాని గురించి ఇంకొంచెం చెప్తారా? పేరెంట్స్ బిహేవియర్ ఎలా అఫెక్ట్ చేస్తుంది?
ఆచార్యగారు ఏమంటారంటే, భయపడే తల్లిదండ్రుల పిల్లలు కూడా త్వరగా భయస్థులవుతారట.
ఓ.
అందుకే తల్లిదండ్రులు తమ భయాల్ని, ఆందోళనల్ని పిల్లల ముందు మరీ ఎక్కువగా చూపించకూడదు. ప్రాబ్లమ్స్ వస్తే ధైర్యంగా ఫేస్ చేయడం, పాజిటివ్గా ఉండటం, ఇది పిల్లలకి ఒక ఎగ్జాంపుల్లా ఉంటుంది.
అవును.
పిల్లల్ని వాళ్ల ఒపీనియన్స్, ఇంట్రెస్ట్స్ ఇతరుల ముందు భయం లేకుండా చెప్పేలా ప్రోత్సహించాలి. చిన్న చిన్న గ్రూప్ డిస్కషన్స్, ఆటల ద్వారా వాళ్లలో ఆ బిడియం తగ్గించవచ్చు.
ఇవన్నీ పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినవి. ఇక డైలీ రొటీన్, అలవాట్లు, వీటి గురించి ఆచార్య గారి సూచనలు?
దినచర్య మరియు మంచి అలవాట్లు, అచ్చి ఆదతే, ఇవి పిల్లల భవిష్యత్తుకు ఫౌండేషన్ లాంటివని ఆచార్యగారంటారు.
ఫౌండేషన్.
అవును. రోజూ పనుల్ని ఒక టైం ప్రకారం చేయడం, పనులు వాయిదా వేయకుండా ఎప్పటికప్పుడు చేయడం, ఇవి చిన్నప్పణ్నుంచే అలవాటు చేయాలి. ఎప్పుడు లేవాలి, ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు ఆడుకోవాలి, ఎప్పుడు తినాలి, దీనిమీద ఒక క్లియర్ ప్లాన్ ఉండాలి.
అంటే టైం టేబుల్ లాంటిదా?
ఒక రకంగా అంతే. తల్లిదండ్రులు కూడా ఈ రొటీన్ పాటిస్తూ పిల్లలకి ఆదర్శంగా ఉండాలి.
టైం మేనేజ్మెంట్ లైఫ్లో సక్సెస్కి ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి చెప్పాలి.
దినచర్యతో పాటు హెల్త్, క్లీన్లీనెస్ గురించి కూడా చెప్పుంటారు కదా?
తప్పకుండా. శారీరక ఆరోగ్యం మానసిక ఎదుగుదలకు చాలా అవసరం. బ్యాలెన్స్డ్ సాత్విక్ ఫుడ్ ఇవ్వాలి. శరీరం బలహీనంగా ఉంటే ఆలోచనలు కూడా బలహీన పడతాయని అంటారాచార్యగారు. అలాగే పర్సనల్ హైజీన్, వ్యక్తిగత స్వచ్ఛత, ఇంకా పరిసరాల పరిశుభ్రత, సామాజిక స్వచ్ఛత, వీటి ఇంపార్టెన్స్ గురించి కూడా చెప్పారు. తల్లిదండ్రులు తాము చేసి చూపించడం ద్వారానే క్లీన్లీనెస్ ఎంత ముఖ్యమో పిల్లలకి నేర్పించాలి.
బేసిక్ లైఫ్ స్కిల్స్ కూడానా?
అవునండి. ఎలా తినాలి, ఎలా బట్టలు వేసుకోవాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ ఓపికగా నేర్పించాలి.
ఆచార్యగారు ప్రాక్టికల్ లైఫ్ గురించి, ముఖ్యంగా పిల్లలకు డబ్బు విషయంలో ఎలాంటి వ్యూ ఉండాలని చెప్పారు? కొన్నిసార్లు పేరెంట్స్ పిల్లలు అడిగిందల్లా డబ్బుతో కొనిచ్చేస్తారు కదా.
ఇది కూడా ఆచార్యగారు టచ్ చేసిన ముఖ్యమైన విషయం. ప్రతి సమస్యకు డబ్బుతోనే పరిష్కారం వెతికే అలవాటు పిల్లల్లో రాకూడదని ఆయన హెచ్చరిస్తారు.
ఎందుకని?
అలా చేస్తే వాళ్ళు కష్టపడి పనిచేయడం, ప్రాబ్లమ్స్ని సొంతంగా సాల్వ్ చేసుకునే స్కిల్ అది పోతుంది. వస్తువుల కన్నా వాల్యూస్ ముఖ్యమని నేర్పాలి.
అవును.
అలాగే ఆర్థిక ఇబ్బందులున్నాయని లేదా అత్యాశతోనో పిల్లల్ని చిన్న వయసులోనే సంపాదన కోసం పనుల్లో పెట్టడం కరెక్ట్ కాదు. బహుమతులు ఇచ్చి ఎంకరేజ్ చేసి మంచి పనులు చేయించాలి, అంతేగాని ఫోర్స్ చేయకూడదు. జీవితంలో ప్రాక్టికల్ పాఠాలు నేర్పాలి. కష్టపడి పనిచేస్తే వచ్చే విలువ తెలియాలి. తల్లిదండ్రులు మౌనంగా, డిసిప్లిన్డ్గా ఆచరిస్తే అదే పిల్లలపై పెద్ద ప్రభావం చూపుతుంది.
అద్భుతం. నిజంగా పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్యగారి పుస్తకం శిశు నిర్మాణమే అభిభావకోం కీ మహతీ భూమిక పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల బాధ్యత ఎంత గొప్పదో, ఎంత కీలకమైనదో చాలా స్పష్టంగా అర్థమైంది.
అవునండి.
ప్రేమ, గౌరవం సరిగ్గా ఇవ్వడం చెప్పడమే కాదు, చేసి చూపించడం, సింపుల్గా డిసిప్లిన్డ్గా ఉండటం, మంచి వాతావరణం ఇవ్వడం, వాళ్లలో ధైర్యం, కాన్ఫిడెన్స్ నింపడం, ఇవన్నీ పిల్లల బ్రైట్ ఫ్యూచర్కి గట్టి పునాదిరాళ్లనమాట.
నిస్సందేహంగా. ఈరోజు మనం చర్చించుకునే ఈ సూత్రాలు ఇవి కేవలం ఒక ఫ్యామిలీకి మాత్రమే కాదు. పిల్లలంటే మన సమాజం భవిష్యత్తు కదా.
నిజమే.
వాళ్ళని సరైన దారిలో నడిపించడంలో తల్లిదండ్రులకి ఎంత స్పృహ ఉండాలి, వాళ్ల పాజిటివ్ ప్రవర్తన ఎంత ముఖ్యం అనేది ఆచార్యగారు మళ్లీ గుర్తుచేశారు. తల్లిదండ్రులు వేసే అడుగుజాడల్లోనే పిల్లలు నడుస్తారు. వాళ్ళని మంచి సిటిజన్స్గా, మంచి మనుషులుగా తీర్చిదిద్దడంలో ఈ ప్రిన్సిపల్స్ చాలా హెల్ప్ చేస్తాయి.
మనం ముగించే ముందు ఒక్క ఆలోచన.
చెప్పండి.
ఈ పుస్తకం మెయిన్గా తల్లిదండ్రుల బాధ్యత గురించే చెప్పింది. కానీ మన చుట్టూ ఉన్న పిల్లలందరి ఎదుగుదలలో కేవలం తల్లిదండ్రులుగానే కాకుండా ఒక సమాజంగా, బంధువులుగా, పక్కింటివాళ్లుగా, టీచర్లుగా మనందరి పాత్ర కూడా ఉంది కదా?
అవును, ఉంది.
ఈ మంచి సూత్రాలని, ఈ ప్రేమతో కూడిన గైడెన్స్ని మన పరిధిలో, మన చుట్టూ ఉన్న పిల్లలందరి విషయంలో మనం ఎలా పాటించగలము అని ఒక్కసారి ఆలోచిద్దాం. మన చిన్న పాజిటివ్ యాక్షన్ కూడా ఒక చిన్నారి జీవితంలో పెద్ద మార్పు తీసుకురావచ్చు కదా.